మంచిర్యాల జిల్లా మందమర్రి కమ్యూనికేషన్ సెల్ మందమర్రి ఏరియాలోని సిఈఆర్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నెల రోజుల పాటు నిర్వహించుకున్న WPS and GA work people's sports and games వారి ఆధ్వర్యంలో ఉచిత వేసవి శిక్షణ శిబిరం మందమర్రి, బెల్లంపల్లి, సోమగూడెం, రామకృష్ణపూర్ స్టేడియాల్లో వాలీబాల్, అథ్లెటిక్స్, ఫుట్బాల్ వంటి క్రీడలో నిష్ణాతులైన కోచ్లను నియమించి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమానికి మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ హాజరై విద్యార్థిని విద్యార్థులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికే కాకుండా శరీర దృఢత్వానికి కూడా తోడ్పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో personnel manager S Shyam Sundar, AITC branch secretary Salendra Satyanarayana, అధికారుల సంఘం అధ్యక్షులు రమేష్, స్పోర్ట్స్ గౌరవ secretary Karthik, sports coordinator Shiva, sports general captain Srinivas, ground incharge Tirupati, కోచ్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
మన గౌరవ చైర్మన్ డైరెక్టర్ శ్రీ బలరాం సార్ ఆదేశాల ప్రకారం మనము మందమర్రి విద్యార్థులకి సమ్మర్ కోచింగ్ క్యాంప్ 30 తారీఖు నుండి ఈ రోజు వరకు దాదాపు 26 రోజులు మనము సక్సెస్ఫుల్ గా నిర్వహించుకున్నాము. ఈ కోచింగ్ క్యాంప్ ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన ఏఐటిసి బ్రాంచ్ సెక్రటరీ శ్రీ సలేంద్ర సత్యనారాయణ గారికి, అదేవిధంగా సిఎంఐ అధ్యక్షులు శ్రీ సత్కూరు రమేష్ గారికి మందమర్రి శుభ సాయంకాలం, గుడ్ ఈవినింగ్. మరి విద్యార్థులందరికీ అథ్లెటిక్స్, బాస్కెట్ బాల్, ఫుట్బాల్, volleyball ఈ 4 గేమ్స్ లో మరి దాదాపు 26 రోజులు కోచింగ్ ఇచ్చారు. ఈ కోచింగ్ చాలా సక్సెస్ఫుల్ గా జరిగినందుకు మీ అందరికీ నేను అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. మరి విద్యార్థులందరూ ఎంతో క్రమశిక్షణతోటి మరి ఈ కోచింగ్ క్యాంప్ లో పాల్గొన్నందుకు మరి చాలా దీనికి మంచి విజయాన్ని తీసుకొచ్చారు మీరందరూ. మరి మీరందరూ కాబోయే భారత పౌరులు, మరి భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేవారు. కాబట్టి 26 రోజులు మీరు ఏదైతే ఉత్తమ శిక్షణ తీసుకొని మీరు ఈ గేమ్స్ లో పరిపూర్ణత సాధించారో, అదేవిధంగా ఇంకా ఈ గేమ్స్ లో ఇంకా ఉన్నతి సాధించడానికి మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.